పార్వతీపురం మన్యం జిల్లాలో జరిగిన హత్య కేసులో కీలక విషయాలు పోలీసులు వెల్లడించారు పెళ్లి చేసుకుందామని పిలిచి ప్రియుడే హత్య చేసినట్లు సాలూరా ఏఎస్పీ అంకిత సురానా పేర్కొన్నారు ఆ సీన్ ఆఫ్ క్రైమ్ వెళ్ళినప్పుడు సిఐ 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 అండ్ ఎంటైర్ టీమ్ ఆఫ్ సబ్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళకి సస్పిషన్ అయితే దట్ దేర్ ఇస్ సమ్థింగ్ రాంగ్ ఇట్ నాట్ అ డెడ్ టు హ్యాంగింగ్ బట్ దర్ ఇస్ సమ్ సస్పిషన్ సో అక్కడ సీన్ ఆఫ్ క్రైమ్ వెళ్ళి దే ఇన్వెస్టిగేటెడ్ ద ఎంటైర్ కేస్ మామిడిపల్లి చిప్పుపలాస క్యాషూటోక్ లో ఇది హ్యాంగింగ్ జరిగింది సో అక్కడ వెళ్ళిన తర్వాత దే హ్ టేకన్ అప్ ద ఇన్వెస్టిగేషన్ అండ్ ఇన్వెస్టిగేషన్ ఆన్ ఇన్వెస్టిగేషన్ దే ఫౌండ్ దట్ దర్ వాస్ వన్ సస్పెక్ట్ హూజ్ నేమ్ ఇస్ పెరుమల రామ్ బాబు అలియా శ్రీరామ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ దత్తి విలేజ్ ఆఫ్ సాలూర్ మండల్ ఆన్ ఫైండింగ్ అవుట్ అబౌట్ ద సస్పెక్ట్ ద ఎంటైర్ స్టోరీ హెస్ కమ్అట్ సో ద స్టోరీ ఇస్ దట్ వాళ్ళ ఇద్దరికి సిక్స్ మంత్స్ ముందు పరిచయం అయింది ఒక విలేజ్ మన సాలూర్ విలేజ్ లో ఒక మ్యారేజ్ ఫంక్షన్ లో పశువుడు వలాసా విలేజ్ లో వాళ్ళ పరిచయం అయింది సో సిక్స్ మంత్స్ నుంచి వాళ్ళు కంటిన్యూస్ గా ఫోన్ లో మాట్లాడుతూనే ఉన్నారు అండ్ ఆఫ్టర్ దాట్ Uh, this accused victim girl she asked for marriage from the accused so Kani Kani, this person Perumala Rambabu accused is already married so on this uh, accused and victim ke continuous ka, there was quarrel between them and uh, after that on 26th of March accused has met the victim girl at Sambara Dam of Salur Mandal, aroz Ratri they have also spoke on phone call and Tarvata on 27th morning విక్టిమ్ గర్ల్ హౌస్ నుంచి వెళ్ళిపోయారు పోయారు అలాంగ్ విత్ ద అక్యూజ్డ్ దే వెన్ టు విశాఖపట్నం ఆ విశాఖపట్నంలో వాళ్ళు చెప్పారు దట్ ఐమ్ గోయింగ్ టు మ్యారీ యూ కానీ అక్కడ వెళ్ళిన తర్వాత దెర్ వాస్ క్వారల్ బిట్వీన్ దెమ్ ఆన్ మ్యారేజ్ అండ్ ఆన్ దిస్ ద అక్యూస్డ్ పెరుమల రాంబాబు యస్ స్ట్రాంగులేటెడ్ ద విక్టిమ్ గర్ల్ స్ట్రాంగులేట్ చేసి అక్కడ సీన్ ఆఫ్ క్రైమ్ అది విశాఖపట్నంలో ఒక రూమ్ లో యస్ మర్డర్డ్ ద విక్టిమ్ గర్ల్ అక్కడ మర్డర్ చేసిన తర్వాత హీ హాజ్ టేకన్ ద విక్టిమ్ గర్ల్ టు హాస్పిటల్ హాస్పిటల్లో కన్ఫర్మ్ అయింది దట్ షీస్ బ్రాడ్ డెడ్ డెడ్ తర్వాత హీ హెస్ టేకన్ హెల్ప్ ఆఫ్ హిస్ ఫ్రెండ్ ఏ టూ ఏ వన్ ఫ్రెండ్ ఏ టూ ఆల్సో హెల్ప్ వైజాగ్ నుంచి ఏ వన్ ఏ టూ అండ్ ద డెడ్ గర్ల్ వాజ్ బ్రాడ్ ఆన్ మోటార్ బైక్ ముగ్గురు మోటార్ బైక్ లో కూర్చొని దే హెవ్ కమ్ ఫ్రమ్ విశాఖపట్నం టు సాలూర్ మండల్ సాలూర్ మండల్ అక్కడ కూడా వాళ్ళకి పెట్రోల్ కావాలని అందుకే ఏ త్రీ కి పిలిచారు ఏ వన్ హ్యాస్ కాల్డ్ ఏ త్రీ అనదర్ ఫ్రెండ్ వాళ్ళకి కాల్ చేసి దే హస్ ఫర్ పెట్రోల్ సో మన రైల్వే గేట్ దగ్గర రాంభద్రపురం దిస్ పర్సన్ ఏ త్రీ హెస్ కమ్ విత్ పెట్రోల్ బాటిల్ అండ్ దే హిల్డ్ ద పెట్రోల్ ఇన్ దట్ వెహికల్ అండ్ అటు నుంచి దిస్ బైక్ దే హోట్ టేకన్ ద మెయిన్ రూట్ వైజాగ్ నుంచి సాలూర్ వల్ వాళ్ళు ఎల్టర్నేట్ రూట్ తీసుకొని వచ్చారు अकड वचीसा विलेज कॅशो टोपौंड इव्हनिंग सेवन थर्टी टू ए थर्टी मध्ये हॅव्ह क्रिएटेड दीन आईमू ट्रि हॅव्ह हॅंगर्ल ब्ला चुनि हॅंगा सो दॅट टू क्रियेट द सीन दॅट इट इज अ हॅंगिंग केस अकड हॅंग ए वन ए थ्री टेकन द वेहिकल अँड वेंट बॅक्टॅक् विशाखपट द Details to mention here is, Mana the uh, two CIs, Salu Rural CI, Salu Town CI, and all the three inspectors, Panchimenta, Makua, and Salu Rural, along with the entire police team, they have conducted excellent investigation, and all the scientific evidence was collected in this case. Okay, CDRs, that is uh, call data and location of accused victim, everything is taken. वैजाग्चर उच्चार बैक वर्क हेव कम बैक अक्टीम गर्ल कवर्ड फेस विवेलवी सी फुटेजेड अरेस्टेड